Power star Pawan Kalyan ఇక సినిమాలే చేయకపోవచ్చని కొందరు అంటున్నారు. కానీ ఆయన హీరోగా మరో సినిమాకి అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు సమాచారం అందుతుంది. ఇక Pawan kalyan ప్రస్తుతానికి ఒక పక్క రాజకీయాలు, మరో పక్క సినిమాలు చేస్తూ ఫుల్ బిజీగా గడుపుతున్నారు. ప్రస్తుతానికి ఆయన ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా షూటింగ్ లో అయితే పాల్గొంటున్నారు. హరీష్ శంకర్ దర్శకత్వంలో రూపొందుతున్న ఈ సినిమాతో పాటు ఇంతకు ముందు ఓజీ సినిమా షూటింగ్ కూడా పూర్తి చేశారు. మరి దానికి ముందు హరిహర వీరమల్లు సినిమా షూటింగ్ కూడా పూర్తి చేశారు. ఇక ఈ మూడు సినిమాలు తర్వాత Pawan kalyan ఇక సినిమాలే చేయకపోవచ్చు అని అందరూ అనుకున్నారు. కానీ ఆయన మరో సినిమాకైతే గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. ఇప్పటికే Pawan kalyan తమిళ దర్శక నటుడు సముద్రకని దర్శకత్వంలో బ్రో అనే సినిమా చేశారు. తమిళంలో సూపర్ హిట్ గా నిలిచిన వినోదయ సిత్తం సినిమాకి ఈ సినిమా రీమేక్. అయితే ఇప్పుడు ఆయనతో మరో సినిమా చేసేందుకు Pawan kalyan గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారట. ఇక నిర్మాత ఎవరు, సినిమా ఎప్పుడు పట్టాలెక్కుతుంది అనే విషయం మీద క్లారిటీ రాలేదు. కానీ సముద్రకనితో మరో సినిమా చేసేందుకు మాత్రం ఆయన గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలుస్తోంది.